నమస్కారం. విజయవాడలో వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే నారా లోకేష్ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మరి కేశినేని చిన్ని గారు కానీ, ఇంకా కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ నుంచి పురంధరేశ్వరి గారు కానీ, దాదాపు జనసేన పార్టీ నేతలు కానీ అందరూ కూడా ముమ్మరంగా సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. నిజంగా చాలా గొప్ప విషయం, అభినందనీయం. చంద్రబాబు నాయుడు గారు బుడమేరు అక్కడ పరిశీలన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో పక్క నుంచి రైలు వెళ్తా ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం కూడా మరి ఆయన తొణకలేదు. చాలా గొప్ప విషయం అసలు. ఎందుకంటే ప్రాణాలు సైతం, ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రాణాలు సైతం పణంగా పెట్టి సేవా కార్యక్రమాల్లో మునిగిపోయినటువంటి సంఘటన అసలు చరిత్రలో మర్చిపోలేనటువంటి సంఘటన. మరి ఈరోజు విజయవాడ నగరం కృష్ణా వరద, అట్లాగనే బుడమేరు నుంచి వచ్చినటువంటి వరద ఏదైనా కానీ ప్రజలు ఇబ్బందులు పడినటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళందరూ తీసుకున్నటువంటి ఇది చాలా గొప్ప ఇది. మనస్ఫూర్తిగా వారికి NAVATARAM PARTY నుండి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.